అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు అందరూ ఇంట్లో Pujalu చేసుకుంటూ ఉంటారు. కొంతమందికి పూజాగది సపరేట్గా ఉంటుంది. అలాంటి వారు ప్రతిరోజు రెండు పూటలా దేవుడికి దీపారాధన చేసి Pujalu చేసుకుంటూ ఉంటారు. ఎంత నియమనిష్టలతో పూజ చేసుకుంటూ ఉన్నా పూజాగదిని, పూజా పటాలను గనక శుభ్రంగా పెట్టుకున్నట్లయితే మంచి ఫలితాలు లభించవు. ఆ ఇంట్లో అనేక దుష్ఫలితాలు కలుగుతాయి. అయితే మనము దేవుని ఫోటోలను ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, వాటిని ఎలా శుభ్రం చేసుకోవాలి, ఇలా మొదలైన విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక ఇప్పుడు లేట్ చేయకుండా దేవుని పటాలు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలో, ఎలా శుభ్రం చేసుకోవాలో తెలుసుకుందాము. చాలామంది పూజా మందిరంలో అనవసరమైనవన్నీ పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా పెట్టకూడదు. చాలామందికి పూజా మందిరాన్ని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలి అన్న విషయాలు అసలు తెలియదు. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పూజా మందిరము ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి, దేవుని విగ్రహాలు ఏ దిక్కున ఉంచుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాము. పూజా మందిరంలో మనం దీపారాధన చేసినప్పుడు ఆ పొగతో పూజా మందిరంలో నలుపు రంగులో మారిపోతూ ఉంటుంది. పూజా మందిరంలో మనము దీపారాధన చేసుకున్నప్పుడు పొగతో దేవ్ పూజా మందిరంలో మనం దీపారాధన చేసుకున్నప్పుడు దీపారాధన నుంచి ఒక దీపారాధన నుండి వచ్చే పొగతో పూజా గది మొత్తము నిండిపోతుంది. దాన్ని శుభ్రం చేసుకోవాలంటే ముందు ఒక మెత్తని వస్త్రంతో శుభ్రం చేయాలి. తరువాత సర్బు నీళ్ళతో కానీ సర్ఫ్తో కానీ శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని పసుపు మరియు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజా మందిరము చెక్కతో చేసిన పూజా మందిరం అయినట్లయితే ఒక తడి వస్త్రము తీసుకొని శుభ్రంగా పూజా మందిరాన్ని తుడుచుకోవాలి. పూజ చేసే ప్రతి ఒక్కరూ పూజా మందిరం మధ్యలో బియ్యపిండితో ముగ్గు వేసి దాంట్లో పసుపు కుంకుమ కూడా వేయాలి. పురాణాల ప్రకారము ఏ పూజా మందిరం అయితే శుభ్రంగా ఉంటుందో ఆ పూజా మందిరంలో లక్ష్మీదేవి అలాగే ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు. పూజా మందిరము శుభ్రం చేసేందుకు అస్సలు ఎప్పుడూ కూడా చీపుర్ని ఉపయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రాన్ని తీసుకొని దానితో పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పాలిచ్చే గోవు ప్రతిమలు, నెమలికలను పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవికి ఎదురుగా ఒక రాగి పాత్రలో కానీ వెండి పాత్రలో కానీ కొన్ని సముద్రపు గవ్వలు, పసుపు కొమ్ములు పదకొండు రూపాయలు పెట్టినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఎప్పుడూ గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. పూజా మందిరంలో భగవంతుడికి సమర్పించిన పువ్వులను ఎక్కడంటే అక్కడ వేయకూడదు. వాటిని ఒక కవర్లో పెట్టి నదీ తీరానికి వెళ్ళినప్పుడు పారే నీటిలో వాటిని వేయాలి. లేదా మీ దగ్గరలో కాలువ ఉన్నట్లయితే కాలువలో అయినా కూడా పడేయొచ్చు. అలా కుదరని పక్షంలో ఏదైనా పచ్చని చెట్టు మీద పూజకు ఉపయోగించిన పువ్వులను వెయ్యాలి. మనము పూజకు ఉపయోగించిన పూలను ఎలాంటి పరిస్థితిలో కూడా తొక్కకూడదు.
పూజా మందిరంలో మనము దేవుని యొక్క ప్రతిమలను తుడిచేటప్పుడు వాటిని నేరుగా కింద అసలు పెట్టకూడదు. ఒక పేపర్ పైన కానీ లేదా ఏదైనా వస్త్రం పైన కానీ దేవుని ఫోటోలను పెట్టాలి. దేవుడి పటాలను ముందుగా తడిబట్టతో తుడిచి తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచి ఆ తర్వాత గంధపు బొట్లు పెట్టి దానిపైన కుంకుమ బొట్టు పెట్టాలి. దేవుడి దీపారాధనకు ఉపయోగించే దీపారాధన కుందులను ప్రతిరోజు తప్పనిసరిగా కడగాలి. ముందు రోజు దీపారాధన చేసిన కుందులను అలానే ఉంచి దీపారాధన చేయకూడదు. దీపారాధన ప్రమిదలను సబ్బు నీటిలో నానబెట్టి తరువాత ఒక తరువాత శుభ్రంగా కడగాలి. చింతపండు గుజ్జుతో కానీ పీతాంబరి పౌడర్తో కానీ శుభ్రం చేస్తే చాలా తళతళ మెరిసిపోతూ ఉంటాయి. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదలు తడిగా అస్సలు ఉండకూడదు. పూర్తిగా ఆరిన తర్వాతే దీపారాధనకు ప్రమిదలను వాడాలి. దేవుడి పటాలను పాడ్యమి దేవుడి పటాలను గురువారము శనివారము శుభ్రం చేసుకోవచ్చు. పాడ్యమి తిథి గురువారము కలిసి వచ్చిన రోజున శుభ్రం చేసుకొని దేవుడికి పూజ చేస్తే దేవుడి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. ప్రతి ఒక్కరూ పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవాలి. అలా శుభ్రం చేసుకోవడానికి కుదరకపోతే కనీసము నెలకొకసారైనా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరం శుభ్రం చేసుకునేటప్పుడు ఇష్టదైవాన్ని స్మరిస్తూ పూజా మందిరం శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. విరిగిపోయిన దేవుని పటాలు కానీ చిరిగిపోయిన దేవుని పటాలు లేదా ప్రతిమలను పూజా మందిరంలో అసలు ఉంచకూడదు. ఇవి ఇంట్లో ప్రతికూల ఫలితాలను సృష్టిస్తాయి. పూజా మందిరంలో ఎప్పుడూ ఎక్కువ ఫోటోలను ఉంచకూడదు. ఒక దేవుడికి సంబంధించిన ఫోటోలు ఒక్కటే ఉండాలి. దేవుడికి ఉపయోగించే రాగి పాత్రలను కానీ వెండి పాత్రలను కానీ చింతపండు గుజ్జుతో కానీ నిమ్మకాయతో కానీ శుభ్రం చేస్తే చాలా బాగా తెల్లగా వస్తుంది. దీపారాధన కుందులను కానీ దేవుడికి ఉపయోగించే వెండి పాత్రలను చింతపండు గుజ్జుతో కానీ నిమ్మకాయతో కానీ శుభ్రం చేసుకోవాలి. అపరిశుభ్రంగా ఉన్న వస్తువులను దేవుడి పూజా మందిరంలో అస్సలు పూజకు వాడకూడదు. అలా గనక వాడినట్లయితే ఆ పూజకు ఎలాంటి ఫలితము ఉండదు. మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజున కానీ పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లో అస్సలు శుభ్రం చేయకూడదు. ఆ రోజు కనుక శుభ్రం చేసినట్లయితే అనేక చెడు ఫలితాలు కలుగుతాయి. ఎప్పుడైనా మంగళవారము శుక్రవారం రోజు పండగ రోజులు కనుక వచ్చినట్లయితే అప్పుడు ముందు రోజే పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ నియమము వ్రతాలకు హోమాలకు కూడా వర్తిస్తుంది. పూజా మందిరంలో శివలింగం కనుక ఉన్నట్లయితే ప్రతిరోజు తప్పనిసరిగా అభిషేకం చేయాలి. నీటితో అయినా సరే ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేయకుండా ఉండకూడదు. అలాగే శివలింగం పైన జలధార కూడా తప్పనిసరిగా ఉండాలి. ఉగ్రరూపంలో ఉన్న దేవుడి ఫోటోలను, నటరాజు ప్రతిమను, అలాగే ఉగ్రరూపంలో ఉండే దేవుని ఫోటోలను లేదా ప్రతిమలను పూజా మందిరంలో అసలు ఉంచకూడదు. వీటి ద్వారా నకారాత్మక శక్తులు ఇంట్లో ప్రవేశిస్తాయి. దుర్గాదేవి, కాళికాదేవి, ఉగ్ర నరసింహస్వామి యొక్క ఫోటోలు పూజా మందిరంలో అసలు పెట్టకూడదు. అలాగే నిలుచొని ఉన్న లక్ష్మీదేవి యొక్క ప్రతిమను లేదా ఫోటోని పూజా గదిలో ఉంచకూడదు. నాట్యం చేసే గదిలో తప్ప నటరాజస్వామి విగ్రహాన్ని పూజా మందిరంలో అసలు పెట్టకూడదు. అలా పెట్టినట్లయితే అనేక చెడు ఫలితాలు కలుగుతాయి. చనిపోయిన వారి ఫోటోలను పూజా గదిలో ఎప్పుడూ పెట్టకూడదు. ఇంటి లోపల గుమ్మానికి ఎదురుగా లాఫింగ్ బుద్ధ పెట్టుకుంటే చాలా మంచిది. లాఫింగ్ బుద్ధ విగ్రహము ఇంట్లో కనుక పెట్టుకుంటే చాలా మంచిది. అలా పెట్టుకుంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పార్వతీ పరమేశ్వరుల యొక్క ఫోటోలు ఈశాన్య దిక్కులో ఉంచినట్లయితే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. గణేశుడి యొక్క విగ్రహాన్ని ఉత్తర దిక్కులో ఉంటే చాలా మంచిది. ఉత్తర దిక్కులో కుబేరుని ఫోటోలు ఉంచటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. పూజా మందిరంలో ఎప్పుడూ చిన్న విగ్రహాలు ఉంచుకోవటం చాలా మంచిది. పెద్ద పెద్ద విగ్రహాలు, పెద్ద పెద్ద ఫోటోలను పూజాగదిలో ఉంచినట్లయితే ప్రతిరోజు మహానైవేద్యాన్ని సమర్పించాల్సి ఉంటుంది. పూజాగది సపరేట్గా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఇంట్లో పెట్టుకోకూడదు. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఆగ్నేయ దిశలో పెట్టుకున్నట్లయితే దుష్టశక్తుల బారి నుంచి బయటపడవచ్చు. సాయిబాబా విగ్రహాన్ని వాయువ్య దిశలో పెట్టినట్లయితే మనశ్శాంతి లభిస్తుంది. తామర పువ్వుపై కూర్చున్న లక్ష్మీదేవి యొక్క ఫోటోని పూజాగదిలో పెట్టుకున్నట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. ఇంట్లో పూజా మందిరాన్ని దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లో నిర్మించకూడదు. ఈశాన్య దిశలో పూజా గదిని నిర్మించుకోవాలి. దక్షిణ దిశగా దీపారాధన ఎప్పుడూ చేయకూడదు. పూజా గదిలో ఎప్పుడూ శాంతంగా ఉన్న పార్వతీ పరమేశ్వరుల ఫోటోలను మాత్రమే పెట్టుకోవాలి. వీడియోలో చెప్పినట్లుగా దేవుని ఫోటోలను శుభ్రం చేసుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీ కుటుంబం పైన ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.